Hi viewers, ఈరోజు pawankalyan స్పందించిన విధానం ఎవరి గురించి? మన AlluArjun గురించి. నాకైతే సింప్లీ సూపర్ అనిపించింది. వెనకాల అటాచ్ చేశాను కదా, రెండు వారాల మూడు వారాల క్రితం పెట్టినటువంటి వీడియోలు అవి. అందులో పైన ఉన్నటువంటి వీడియో వచ్చేసి ఛత్రపతి సినిమాలో కానీ జీవా పెట్టేస్తాడు, ఏమన్నట్టు సొర వీడిని ఏం చెయ్యదురా, వీడే సొర నుంచి తప్పించుకున్నాడు చూడరా అన్నట్టు. అది రికార్డులు అన్నట్టు పుష్ప సంబంధించి పెట్టారు. ఆ తర్వాత ఉన్నటువంటి వీడియోలు ఐదో తారీఖు మార్నింగ్ రేవతి చనిపోయిందని తెలిసినప్పుడు ఆ తర్వాత నుంచి ఆ రోజు ఆల్మోస్ట్ నుండి అవే వీడియోలు ఉన్నాయి. నేను ఏవైతే చెప్పానో ప్రతి మాట ఈరోజు pawankalyan నోటి వెంట వచ్చింది. నేను చెప్పాను, ఆయన చెప్పాడు అని కాదు నేను చెప్పేది. మనిషి అన్నవాడు ఎవడైనా, బుర్రున్నవాడు ఎవడైనా, బుద్ధున్నవాడు ఎవడైనా, ఇంగిత జ్ఞానం ఉన్నటువంటి ఎవడైనా, బేసిక్ కామన్ సెన్స్ ఉన్నటువంటి ఎవరైనా ఆ రోజు నేను చెప్పిందే ఈరోజు pawankalyan చెప్పిందే చెప్తారు. ఆ రోజు నేనేం చెప్పాను అది వదిలేద్దాం. ఈరోజు pawankalyan ఏం చెప్పాడు పోనీ ఇది మాట్లాడుకుందామా? ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది, ఒక మనిషి చనిపోయారు. ఇమీడియట్గా ఆ కుటుంబాన్ని పరామర్శించాలి కదా, వారికి అండగా ఉంటామని చెప్పేసి భరోసా ఇవ్వాలి కదా. ఒకవేళ హీరో వెళ్ళాలా, హీరో తరఫున మనుషులైనా పంపాలి కదా, చేయలే. అంటే దీని అర్థం ఏంటి? AlluArjun ఆ రోజు నేను చెప్పింది అదే, అల్లు అరవింద్ బాధపడింది అదే, ఈరోజు pawankalyan చెప్పింది అదే, నేను మరలా రిపీట్ చేస్తుంది అదే. AlluArjun ఇంకా చిన్నపిల్లలాగే ఉన్నాడు, లేదా పెద్దోడైనా తాను సైకలాజికల్గా సోషల్ ఇష్యూస్ పరంగా సొసైటీలో ఎలా ఉండాలంటూ తెలియకుండా ఎదిగాడు, ఇప్పుడు అలాగే ఉన్నాడు. మొన్న చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి తొక్కిసలాట ఎలా జరిగింది ఏంటని చెప్పేసి వీడియోలు చూపిస్తే పోలీసులు చూసి ఏడ్చాడని చెప్పేసి కూడా మాట్లాడుకున్నాం. అంటే దాని అర్థం ఏంటి? మొన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత తొందరపడి ప్రెస్ మీట్ పెట్టి అతి పెద్ద తప్పు చేశాడు. ఆ తర్వాత రియలైజ్ అయ్యాడు. ఏ రకంగా? వాళ్ళ నాన్న చెప్పుంటాడు, ఒరే నాయన నువ్వు ఫాలో అవుతున్న రూట్ కరెక్ట్ కాదురా బాబు, నేను ఇప్పుడు చెప్పేది ఫాలో అవరా బాబు అని చెప్పినట్టు ఉన్నాడు. అప్పుడు కోర్టు పరిధిలో అంశం నేను ఇంకెక్కువ నేను డిస్కస్ చేయకూడదు అని చెప్పుకుంటా వచ్చినాడు. సరే, నేను మెన్షన్ చేయదలుచుకున్నది ఏంటి, మీ అందరూ చదువుతున్నది ఏంటి, మీలో చాలామంది ఇక AlluArjun వీడియోలు చాలు చాలు అని నేను ప్రతిసారి చెప్తుంది, ప్రతి వీడియోలు చెప్తుంది, ఇది సొసైటీకి సంబంధించి మనల్ని మనం మార్చుకునేది, సొసైటీలో అసలు ఏం జరుగుతుంది ఏంటి మనకు తెలుసుకునేది. ఈరోజు పిల్లలు ఎట్టున్నారు, పెద్దలు ఎట్టున్నారు ఏంటి క్రాస్ చెక్ చేసుకుని మార్చుకునేది. స్వామి, నాకు AlluArjun జస్ట్ ఒక ఎగ్జాంపుల్ అంతే, అది లైవ్ ఎగ్జాంపుల్ అని చెప్తున్నా. ఈరోజు కూడా చెప్తుంది అదే. pawankalyan అన్నాడు, అయ్యా హీరో కానీ డైరెక్టర్ sukumar కానీ అండ్ మూవీ టీం వాళ్ళు కానీ మైత్రి మూవీ మేకర్స్ వీళ్ళంతా ఒక team, including sandhyatheatre also. ఇది టీం వర్క్. కానీ ఏమైంది, AlluArjun ఒంటరి వాడిని చేసి పడేశారు. నిజమే, Allu అర్జున్ని థియేటర్ రప్పించింది ఎవరు? మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు. AlluArjun ఆ రకంగా ర్యాలీ హడావుడి చేశాడంటే ఆయన సొంతం స్వయంకృతాపరాధం. ఆ తర్వాత విషయం తెలిసిన తర్వాత మూవీ టీంతో డిస్కస్ చేయాలిగా, అండ్ వాళ్ళ నాన్నతో డిస్కస్ చేయాలిగా. అబ్బే ఏమి ఇలా మనల్ని ఓడి చేస్తాడులే, మనం ఏది పడితే అదిలే, అడ్డదిడ్డంగా అన్నమాట. ఈరోజు pawankalyan అదే అన్నాడు, గోటుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చాడు. ఆ రోజు మనం ఉన్నది ఏంటండి, ఆ కుటుంబాన్ని పరామర్శించి అంత్యక్రియలకి ఇతను అటెండ్ అవ్వకపోయినా తన తరఫున మనుషులు పంపించి భాస్కర్కి ఇమీడియట్గా కొంత కాంపన్సేషన్ ఇచ్చి సొసైటీకి సారీ చెప్పి ఇక మీద సినిమాలకు వచ్చేవాళ్ళు కానీ మిగతా చోట వెళ్ళొచ్చు జాగ్రత్తలు ఉండని చెప్తే కేసే పెట్టాడు కదా ఆ రోజు భాస్కరు. భాస్కర్ కేసు పెడితే ఉదయం పదకొండు గంటలకి. ఈరోజు pawankalyan అదే అన్నాడు, గోడుతో పోయేదాన్ని గొడ్డల దాకా పట్టుకొచ్చారు రా నాయన అని. అండ్ రేవంత్ రెడ్డి చేసింది చాలా కరెక్ట్, ఆయన డ్యూటీ ఆయన చేశారు. ఆయన ప్లేస్లో ఎవరన్నా నేనున్నా అదే చేస్తారు. ఒక మనిషి చనిపోయారు, ఒక బిడ్డ చావుబతుల మధ్య ఉన్నాడు, మీడియా హైలైట్ చేసింది, జనాలు చూస్తున్నారు. నేను అప్పుడు కూడా సైలెంట్గా ఉంటాయట. సో రేవంత్ రెడ్డి గారు కరెక్ట్, AlluArjun రాంగ్, Allu అర్జున్తో పాటు పుష్ప టీం అంతా కూడా రాంగ్. తొందరపడటం కాదు కదా, అసలు ఈ ముందు వెనక కూడా అసలు ఆలోచించకుండా వాళ్ళు వదిలిపడేశారు, అది పెద్ద తప్పు. ఇక నుంచి అన్నా ఈ సినిమాలకు సంబంధించేసి రిలీజ్ అప్పుడు ప్రీమియర్లు అప్పుడు హీరోలు వెళ్ళటం ఆపండి. pawankalyan కూడా స్టార్టింగ్ వెళ్ళాడంట, కానీ అక్కడ ఉన్నటువంటి హడావుడి ఆ తొక్కే జనాల క్రౌడ్ ఇదంతా చూసి కరెక్ట్గా ఇక్కడి నుంచి మనం రావద్దని చెప్పేసి ఆగిపోయాడంట. చాలామంది హీరోలు ఆగిపోతున్నారు, ఎందుకంటే ఆ క్రౌడ్ ఆ రకంగా వస్తుంది. మరి ఏం చేద్దాం, గొర్రెలాగా వచ్చేస్తున్నారు మరి. సో వీడియో క్లోజ్ చేస్తా సింపుల్గా. AlluArjun నువ్వు చాలా ఎదగాలి, pawankalyan చూడు ఈరోజు నువ్వు నేర్చుకోవాల్సిన చాలా ఉందని చెప్తూనే నిన్ను ఒంటరివాడిని చేసింది మీ మూవీ టీం అంటూ నీకు సపోర్ట్ ఇస్తూ రేవంత్ రెడ్డి గారు చేసిన కరెక్ట్ అని చెప్తూ మిగతా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ బుద్ధి వచ్చేలా చేశాడు. ఏమన్నట్టు, రాజకీయం చేయొద్దు, జరిగిన విషయం చూడండి, ఆ కుటుంబానికి అండగా నిలబడేట్టు ఆ రోజే క్లియర్ అయిపోయేది, ఆ విషయంలో తప్పు చేసింది మూవీ టీము, అందుకే ఇక్కడ దాకా వచ్చిందని చెప్పేసి అన్నాడు. Then ఇప్పుడు ఏంటి, కోర్టు పరిధిలో ఉంది, ఇక రేవంత్ రెడ్డి ఏం చేయలేరు. సో కోర్టు తన పరిధి ఏంటో తనకు తెలుసు కాబట్టి, పోలీసు కూడా ఎంతవరకు ఏంటో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ప్రొసీడింగ్స్ ఫాలో అవుతారు. AlluArjun కోర్టులో ఫేస్ చేయాల్సింది, ఎందుకంటే ఆల్రెడీ పొజిషన్ చేయి దాటిపోయింది. ఇదే మొక్క నెత్తినోరు మొత్తుకుని నేను చెప్పి ఈరోజు pawankalyan కూడా అదే చెప్పారు.